దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన అమృత్ రైల్వే స్టేషన్లో భాగంగా దేశవ్యాప్తంగా భారతదేశంలోని 103 రైల్వే స్టేషన్లను పునరాభివృద్ధి చేయడం జరిగిందని కేంద్ర మంత్రి చంద్రశేఖర్ అన్నారు. nellore జిల్లా సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను సుమారు 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో ఆధునిక హంగులతో రూపుదిద్దుకున్న తరువాత ప్రధాని వర్చువల్ సిస్టమ్ ద్వారా ప్రారంభించారు. ఈ కార్యక్రమాలకు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని మాట్లాడుతూ అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు కలిసి దేశంలోని నలుమూలలు రాష్ట్రంలో అభివృద్ధికి నోచుకోను పలు ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తూ ముందుకు పోతున్నారని, అదేవిధంగా ఒకప్పుడు దేశంలో రైల్వే స్టేషన్లు అభివృద్ధికి నోచుకోకుండా చాలా దయనీయ స్థితిలో ఉన్నాయని, వాటిని దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో అమృత రైల్వే స్టేషన్లు భాగంగా సుమారు 103 రైల్వే స్టేషన్లను కొత్త హంగులతో ఆధునీకరణ చేసి ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా గర్వంగా ఉందని చెప్పారు. గతంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రైల్వే బడ్జెట్ కేవలం 900 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించిందని, దీంతో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో రైల్వే స్టేషన్లను తగినంత విధంగా అభివృద్ధి చేయలేదని, అదే 2024లో కూటమి ప్రభుత్వం వచ్చాక మన రాష్ట్రానికి వచ్చే 5 ఏళ్లలో సుమారు 50,000 కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్రంలోని అన్ని రైల్వే స్టేషన్లను పునరాభివృద్ధి చేస్తామని మంత్రి పెమ్మసాని అన్నారు.
రైల్వే స్టేషన్లు అనేవి బ్రిటిష్ కాలంలో మ్యాపుల్లో ఒక లైన్లు మాదిరిగా ఉండేవి. మరి ఈరోజు రైల్వే స్టేషన్స్ ప్రతి ప్రాంతాన్ని కలుపుతూ ఉన్నాయి. కేవలం మనిషిని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తీసుకువెళ్ళేదే కాకుండా సరుకులు, ఆలోచనలు, ఆశలను కూడా ముందుకు తీసుకువెళ్ళేటువంటివి ఈ రైల్వే మార్గాలు. మీ సంగతి ఏమో తెలియదు కానీ నేను కూడా చిన్నప్పటి నుంచి రైల్వేలోనే ప్రయాణించా. ఆ రైల్వే స్టేషన్లకు వెళ్తే క్యూలో కూర్చోటానికి సరిగా కుర్చీలు ఉండేవి కాదు, బాత్రూములు దుర్గంధంతో ఉండేవి, ట్రైన్ లోపలికి వెళ్తే టాయిలెట్స్ వాడలేని పరిస్థితి, ట్రైన్లో ఉండే సీట్ల గురించి కొట్టుకునే పరిస్థితి. ఇలాంటి పరిస్థితి నుంచి ఒక విజన్తో భారతదేశం అభివృద్ధి చెందిన దేశంలాగా ఉండాలి, భారతదేశ ప్రజలు ఒక బస్ స్టాండ్కి వెళ్ళినా, ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళినా, ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ పొందాలి అనేటువంటి ఒక విజన్తో ఈరోజు కేంద్ర ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోదీజీ గారు, అదేవిధంగా ఒక dynamic minister, capable minister, a visionary minister Ashwini Vaishnaw గారు కూర్చొని ఈ రైల్వే వ్యవస్థను మొత్తం కూడా సమూలంగా మార్చివేస్తూ ఉన్నారు. మీరు చూస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి వందే భారత్ ట్రైన్స్ను ప్రవేశపెట్టారు. ట్రైన్ అంటే ఒక వెహికల్లా కాకుండా ఒక జాతీయ గీతం వచ్చే విధంగా వందే భారత్ అనేటువంటి పేరు పెట్టారు. ఆ పేరు పెట్టడంలోనే ఒక వ్యక్తి ఆలోచన దృక్పథం కనిపిస్తుంది. అది ఈరోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు చూస్తే మీరు రైల్వే స్టేషన్స్, ఈ రైల్వే స్టేషన్స్ అన్నిటికీ కూడా అమృత్ భారత్ అనేటువంటి ఒక అద్భుతమైన పేరు తీసుకొచ్చి 1300 రైల్వే స్టేషన్స్ అన్నిటినీ కూడా ఆధునీకరణ చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఎక్కడికక్కడ పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే 73 రైల్వే స్టేషన్స్ ఆధునీకరిస్తూ ఉన్నారు. ఈ 73 రైల్వే స్టేషన్లకి కేవలం 2000 కోట్ల రూపాయలు ఈరోజు 100% సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించినటువంటి పరిస్థితి. ఒక్క ఈ సూళ్లూరుపేటలోనే తీసుకుంటే 15 కోట్ల రూపాయలతో అద్భుతంగా నిర్మించారు. ఈరోజు చూస్తూ ఉంటే అక్కడ కూర్చునే కుర్చీలు కానీ, అదేవిధంగా ఒక డిజైన్, ఒక స్టేషన్ డిజైన్ చేస్తే ఏదో డిజైన్ చేసామనే విధంగా కాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజల మనోభావాలకి, అదేవిధంగా వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా ఈ విధంగా మరి ఈరోజు తీసుకుంటే చెంగాలమ్మ దేవాలయం రూపాన్ని గోపురంగా పెట్టినటువంటి గొప్ప ఘనత ఈరోజు ప్రభుత్వానిది అని మీ అందరికి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం తిరుపతికి వెళ్ళేవాళ్ళు కానీ, పులికాట్ సరస్సుకు వెళ్ళేవాళ్ళు కానీ, శ్రీహరికోటకు వెళ్ళేవాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ శ్రీ సిటీకి కానీ, ఏపీఐఐసి ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ ఎంతోమంది లక్షలాది మంది ప్రజలు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఈ ప్రాంతాన్ని సమూలంగా మార్పు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా దేశం మొత్తం చూసుకుంటే కేవలం వందే భారత్ ట్రైన్లు, అమృత్ భారత్ రైల్వే స్టేషన్లే కాకుండా ప్రతి రైల్వే లేన్ ఒకప్పుడు 2 లైన్లు ఉంటే దాన్ని డబుల్ చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల అవసరమైతే ట్రిపుల్ చేస్తూ ఉన్నారు. ప్రతి లైన్ని కూడా 100% ఎలక్ట్రిఫికేషన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ వీలైతే ఎక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, రైల్వే అండర్ బ్రిడ్జ్లు కడతా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడా కూడా మాన్యువల్ ఇంటర్వెన్షన్ ఉండకూడదు. అదేవిధంగా నగరాల మధ్యలో ఉన్నటువంటి ఈ రైల్వే లేన్లు ప్రయాణాలకు ఇబ్బంది కాకూడదని ఒకప్పుడు మీరు చూస్తే కేంద్ర ప్రభుత్వం కొంత భాగం, రాష్ట్ర ప్రభుత్వం కొంత భాగం భరించేది. అయితే ఈ రోజున రకరకాల రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి దృష్ట్యా 100% ఫండ్స్ కూడా కేవలం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చి ఎక్కడికక్కడ ఆర్ఓబీలు, ఆర్యూబీలు అన్నీ ఈరోజు బిల్డ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంతటి అభివృద్ధి చేస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోదీజీ ప్రభుత్వానికి మీరందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలని కోరుకుంటా ఉన్నాను.
మీరు ఒకసారి 2014 సంవత్సరం తీసుకుంటే ఆ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రైల్వే నుంచి వచ్చినటువంటి బడ్జెట్ 900 కోట్లు. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నేతృత్వంలో ఏర్పాటైనటువంటి కూటమి ప్రభుత్వం ఒక డబుల్ ఇంజన్ సర్కార్ రావటం వల్ల ఈరోజు రాష్ట్రానికి వచ్చే 5 సంవత్సరాలకు వచ్చేటువంటి రైల్వే బడ్జెట్ ఎంతో మీకు తెలుసా? ఈ సంవత్సరానికి ఎంత రిలీజ్ చేశారో తెలుసా? 2014లో 900 కోట్లు రిలీజ్ చేస్తే ఈ ఒక్క సంవత్సరానికే 9,000 కోట్ల రూపాయలు, అంటే 10 రెట్లు ఎక్కువ తీసుకొచ్చినటువంటి ఘనత ఈ
ముఖ్యంగా దీన్ని గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు రైల్వే గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇవాళ మన రైల్వే స్టేషన్స్ అన్నీ కూడా చెక్ చేసి ఇంత డెవలప్ చేసిన చంద్రశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన నాయుడుపేట స్టేషన్ గురించి కూడా సార్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వైజాగ్ వెళ్ళే ట్రైన్స్ కూడా ఆగట్లేదని, కొన్ని ట్రైన్స్ ఆగేలా చూడమని కూడా పెమ్మసాని గారికి కూడా మనం ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. Sir.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit 2, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.